Good morning to everyone. Hi అండి, this is Manifest with Mahi. మీరు చూస్తున్నారు Manifest with Mahi new channel అండి. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైన information కోసం మీకు మాత్రం అందుతుందని నమ్మకం ఉంటే కనుక తప్పకుండా ఒకసారి లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా నేను crystal bracelets గురించి ప్రతి ఒక్కటి కూడా చాలా పర్ఫెక్ట్గా, క్రిస్టల్స్లో ఎంతో అనుభవం ఉంది ప్రతి ఒక్కరికి, ఎంతో మందికి, ఎన్నో వేల మందికి స్పిరిచువల్ ఛానల్ ద్వారా కూడా ఎన్నో వేల మందికి ఇవ్వటం అనేది జరిగిందండి. సో ఈ యొక్క crystal ఒకసారి చూడండి అండి. ఈ యొక్క crystal గురించి నేను చెప్తాను. ఇది వచ్చేసి బ్లాక్ టెర్మినల్ అంటారండి. ఈ యొక్క బ్లాక్ టెర్మినల్ని ఓకే మన చేతికి, మన లెఫ్ట్ హ్యాండ్కి యూజ్ చేసుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి చెడంతా కూడా బయటకు వెళ్ళిపోతుందండి. నెగిటివ్ energy అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఓకే, పాజిటివ్గా మనం మారిపోవటానికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ యొక్క crystal. ఓకే, అదేవిధంగా మీకు చెడు ఏదైనా అనిపిస్తున్నా కానీ ఓకే ఖచ్చితంగా నల్ల దుస్తులు వేసుకోమని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఒకసారి మాల కూడా వేసుకోమని చెప్తూ ఉంటారు. ఎందుకని చెప్తూ ఉంటారండి? ప్రతి ఒక్కరూ ఆలోచించండి. సో తప్పకుండా నల్లదానికి, నల్ల స్టోన్కి ఎంతో ఒక energy ఉంది. అది కూడా ప్యూర్ స్టోన్ అయితే దానికి ఎంతో పర్ఫెక్ట్ energy ఉంటుంది. ఇది ప్యూర్ స్టోనా కాననేది ఎలా తెలుస్తుంది అంటే ఒకసారి చూడండి, సైలెంట్గా నేను చూపిస్తాను. చూశారు కదా ఎలా రాయి రాయి కొట్టుకుంటే ఏ విధంగా వస్తుందో ఎగ్జాక్ట్లీగా అదే అదే విధంగా వస్తుందండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి మార్కెట్లో మీరు మోసపోకూడదు అని చెప్పేసి స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా నమ్ముకున్న వాళ్ళకి మాత్రమే అతి తక్కువ ధరకే అతి తక్కువ ధరకే డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా తీసుకొని మీకు crystals అనేవి అందించడం అనేది జరుగుతుంది. అదొకటే కాదండి, మీకు money magnet కావచ్చు, ఓకే పైరెట్ స్టోన్ ఉంది. ఈ పైరెట్ అనేది బాగా మీకు money అట్రాక్ట్ చేయడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. అదేవిధంగా money చేతులకు వచ్చినట్టు వచ్చి బయటికి వెళ్ళిపోవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్న వాళ్ళకి ఈ యొక్క స్టోన్ అనేది చాలా బ్యూటిఫుల్గా వర్క్ అవుతుందండి. అది మాత్రం మేము ఎంతో crystals మీద బీభత్సమైన నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఈ మనీకి బాగా ఇది మెటల్ అండి. ఇది ఓకే, ఇది మెటల్, దీన్ని పైరెట్ అంటారండి. ఇది చాలా రేర్గా ఓకే మార్కెట్లో ప్యూర్ ఒరిజినల్ దొరుకుతుందండి. మేము డైరెక్ట్గా కంపెనీకి వెళ్ళి డైరెక్ట్గా చూసి ఇది ఓకే, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఓకే కాదా అని చెక్ చేయించిన తర్వాత డైరెక్ట్గా పెద్ద పెద్ద స్టోన్స్ చూసిన తర్వాతే డైరెక్ట్గా పర్చేస్ చేయడం అనేది జరుగుతుంది. అందుకని మన దగ్గరికి చాలా తక్కువ ధరకే రావడం అనేది జరుగుతుంది. ఒకసారి ఇది ఒరిజినల్ కాదా ఒకసారి చూడండి. చూశారు కదా ఎలా సౌండ్ వస్తుంది, రాయి రాయి కొట్టుకుంటే ఏ విధంగా వస్తుందో అదే విధంగా వస్తుందండి. ఆ తర్వాత మనం ఇంకోటి చూసుకున్నట్లయితే అండి, ఇది ఒకసారి చూడండి, ఈవిల్ I అంటారండి. మనకి వేరే వాళ్ళ కన్ను మన మీద పడినప్పుడు, ఓకే, మనకి వేరే వాళ్ళ కన్ను మన మీద పడినప్పుడు మనం చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటామండి. ఓకే, ఏ పని చేయలేకపోవటము, సక్సెస్ రాలేకపోవటము, ఓకే, money గురించి అసలు ఆలోచించకపోవటము, ఏ బిజినెస్ గురించి ఆలోచించకపోవటము, ఓకే, నాకే ఇలా జరిగింది, నాకే ఇలా జరిగింది అని చెప్పేసి మొత్తుకుంటూ బాధపడిపోతాము. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో వేల మందికి చూసామండి. ఎన్నో వేల మందికి కూడా ఈ యొక్క టైగర్ I అనేది ప్రతి బ్రాస్లెట్లోనూ కూడా ఒక్క స్టోన్ కూడా నేను పంపించడం అనేది, ఒకటి యాడ్ చేసి కూడా పంపించడం అనేది జరుగుతుంది. ఓకే, అదేవిధంగా మీకు హెల్త్కి రిలేషన్షిప్కి రెండిట్లోనూ కూడా నాకు ప్రాబ్లం ఉంది సార్ అని అంటే కనుక ఈ విధంగా చూడండి, ఒకసారి చూడండి. రోజ్ క్వార్ట్స్ అంటారు, అమితిస్ట్ అంటారు. ఈ రెండు కూడా యాడ్ చేసి కాంబినేషన్లో కూడా మీకు యాడ్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ యొక్క కాంబినేషన్ crystal కూడా ఏ విధంగా వర్క్ అవుతుందంటే ఒక్క కాంబినేషనే కాదండి, ఇందులో కూడా మనకి త్రీ టైప్స్ వరకు వేసుకోవచ్చు. ఓకే, దానికంటూ ఒక లెక్క ఉంటుంది. లెక్క లేకుండా మనం crystal అనేది ఇవ్వటం అనేది జరగదు. మీ హ్యాండ్ సైజును బట్టి ఎన్ని స్టోన్స్ పడతాయి అనేది కూడా చెప్తాము. దాని ప్రకారమే మీకు లెక్క వేసి మీ యొక్క దాని ఆధారంగా మీకు ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఓకే, ఈ crystals గురించి ఎంతోమంది చాలామంది అడుగు అడగటం వల్లే జరుగుతుందండి, ఇది పంపించడం అనేది జరుగుతుంది. అదొకటే కాకుండా ఇది ఒకసారి చూడండి, దీన్ని క్లియర్ క్వార్ట్స్ అంటారు. ఇది ఎక్కువగా ఓకే ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి చదువులో కాన్సన్ట్రేషన్ చేయలేనప్పుడు ఓకే వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఇది. అందులో సమస్య లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మేము డిఎస్సి ఎగ్జామ్కి వెళ్ళిన వాళ్ళకు కూడా ఎంతోమందికి ఇది ఇవ్వటం అనేది జరిగిందండి. చాలా మిరాకిల్స్ జరిగాయి, చాలా చాలా మిరాకిల్స్ జరిగాయి. ఫీడ్బ్యాక్ కూడా మనకు పాజిటివ్గా ఇచ్చి ఇవ్వటం అనేది జరిగిందండి. ఎగ్జామ్ రాసిన తర్వాత వెంటనే ఫీడ్బ్యాక్ ఇవ్వటం అనేది జరిగింది. అది కూడా మీకు కావాలంటే కనుక మీకు పంపించిన వాళ్ళందరూ స్క్రీన్ షాట్స్ కూడా మనకు ఉంటాయండి, హండ్రెడ్ పర్సెంట్ అవి కూడా పంపించడం అనేది జరుగుతుంది. టైగర్ I అంటారండి. ఈ టైగర్ I ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో, నిజంగా పులిని చూసినట్లే ఉంటుంది అనమాట. ఈ యొక్క స్టోన్స్ చూసినట్లయితే పులి చర్మంలో ఏ విధంగా అయితే కలర్స్ ఉంటాయో అదే విధంగా ఉంటుందండి. ఒకసారి ఇది ఒరిజినల్ కలర్ అనేది లైవ్లో చూద్దామండి. మీకు చూసారు కదండి ఏ విధంగా స్టోన్స్ సౌండ్ వస్తుందో అబ్జర్వ్ చేశారు కదా. Hundred percent pure hundred percent crystals అనమాట ఇవి. సో మీకు ఏ విధమైన crystals కావాలన్నా కానీ మీకు అదొకటే కాదు, ఇది ఒకసారి చూడండి. Okay, seven seven chakras crystals అంటారు దీన్ని. ఓకే, మనలో ఉన్నటువంటి బాడీలో ఉన్నటువంటి సహస్రార చక్రం కానించి, ఆజ్ఞాన చక్రం కానించి, విశుద్ధ చక్రం కానించి, మన యొక్క టోటల్గా మూలాధార చక్రం వరకు, ఫైనల్ చక్రం వరకు మనకి ఏ చక్రమైనా కానీ యాక్టివేట్లో లేనప్పుడు తప్పకుండా ఈ యొక్క సెవెన్ చక్రాస్ crystal అనేది కూడా అద్భుతంగా వర్క్ అవుతుందండి. అందులో సమస్య లేదు. మేము యాక్చువల్గా హీలింగ్ కూడా చేస్తామండి. హీలింగ్ చేయించుకున్న వాళ్ళకి కూడా చాలా మందికి ఈ crystal అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. అది తీసుకున్న తర్వాత వాళ్ళు హీలింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఉన్నటువంటి హెల్త్ సమస్యలు మొత్తం పోయి చాలా పర్ఫెక్ట్గా చాలా ఆనందంగా ఉండడం అనేది జరిగిందండి. ఓకే, బెడ్ మీద పడుకున్న వాళ్ళకు కూడా క్యాన్సర్ పేషెంట్స్కి మాత్రం ఫ్రీగా హీల్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే, బెడ్ మీద పడుకున్న వాళ్ళు కూడా ఒక వన్ అవర్ టూ అవర్స్ మాత్రం కూర్చోవడం అనేది జరిగిందండి. సిక్స్ ఇయర్స్ నుంచి లేనిది క్యాన్సర్ పేషెంట్కి యుఎస్లో సుజాత గారు అని చెప్పారు ఉన్నారండి, వాళ్ళకు కూడా హీల్ చేయడం అనేది జరిగింది. అదొకటే కాకుండా మీకు హెల్త్కి కానీ రిలేషన్షిప్కి కానీ, రిలేషన్షిప్లో భార్యాభర్తలు విషయంలో చాలామందికి ఓకే గొడవలు అవ్వటము, రిలేషన్షిప్ కరెక్ట్గా లేకుండా ఉండటము, లవ్ ప్రాబ్లమ్స్ రావటము, తర్వాత యంగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కొంతమందికి హీలింగ్ అవసరం ఉంటుంది, కొంతమందికి బ్రాస్లెట్తోనే సరిపోతుందండి. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక కర్మ అనేది వెంటాడుతూ ఉంటుంది. అది పాస్ట్ కర్మలో చేసుకున్నటువంటి సంచిత కర్మల వల్ల కూడా మనకి అటాక్ అయ్యి ఉండొచ్చు. ఓకే, ప్రజెంట్ కర్మలో కూడా మనం చేసి తెలిసి తెలియక, ఓకే తెలిసే చేయొచ్చు, తెలియ లేకుంటే తెలియకుండా మనకి అటాక్ అయ్యి ఉండొచ్చు. ఓకే, ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి. సో వీళ్ళ కూడా తప్పకుండా ఒక ఒక కర్మ అనేది క్లియర్ చేసుకోవడానికి కూడా దానికి కూడా మనం తప్పకుండా అనేది crystals అనేవి, energy అనేది ఇవి భూమిలో నుంచి వచ్చిన crystals అండి. వీటికి ఒక శిల్పికి, ఒక శిల్పానికి మనం దైవానికి ఏ విధంగా అయితే ఆరాధన చేస్తున్నామో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఉన్నామంటే అక్కడ ఒక శిల్పం, ఒక శిల్పానికి ఎంత energy ఉంటుందండి, అదే విధంగా ప్రతి ఒక్క స్టోన్స్ కూడా ఎంతో energy ఉంటుంది. అగ్ని పర్వతాల నుంచి ఓకే అవంతా బర్న్ అయిపోయి విస్ఫోటాలుగా చెంది అక్కడ కొన్ని మెటల్స్గా ఏర్పడతాయండి. ఆ మెటల్స్ నుంచి వచ్చిన స్టోన్స్నే ఇవి. అదేవిధంగా మనకు బంగారం కావచ్చు, వెండి కావచ్చు, కొన్ని మెటల్స్ అన్నీ అలాగే ఏర్పడతాయి. అగ్నిపర్వతాల దగ్గర బర్న్ అయిపోయి ఓకే విస్ఫోటనం చెంది లావాలాగా ఏర్పడి అవి భూమిలోకి వెళ్ళిపోయి భూమిలో నుంచి ఒక మెటల్గా ఏర్పడుతుందండి. ఓకే, ఈ విధమైన మెటల్స్ ఏర్పడటం వల్ల వీటికి పర్ఫెక్ట్గా ఎంతో energy ఉంటుంది. పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, చాలా చాలా energy ఉంటుందండి. ఈ energy అనేది ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా అవసరం. మన జీవన శైలిలో మనకి హెల్త్ హెచ్ఆర్సీఎం అంటారు, హెల్త్కి, రిలేషన్షిప్కి, కెరీర్కి, మనీకి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం కదా. చేస్తుంటామా లేదా మీరు ఒకసారి చెప్పండి. ఎస్ are no comment చేయండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి తప్పకుండా. ఓకే, నేను ఫ్రీగా ఉంటే నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్గా నేను కాల్ లిఫ్ట్ చేసుకొని మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. హీలింగ్ చేసిన సమయంలో కాకపోతే మిగతా సమయంలో రిప్లై ఇవ్వటం అనేది జరుగుతుంది. లేకుంటే మా టీం ఉంటుందండి, మా టీం కూడా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అవుతారు. Okay, thank you so much అండి.